నమస్కారం ప్రజలారా, నా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో కల్తీ లిక్కర్ తయారీ దాంట్లో సూత్రధారి జనార్దన్ రావు, A1 Janardhan ఆయన అరెస్ట్ చేశారండి. అతను అరెస్ట్ చేస్తే ఈ నకిలీ మద్యం పరిస్థితి ఏమి, ఎట్లా ఉన్నాడంటే చూసుకుంటే ఈ జనార్దన్ రావు గారు ఈయన చేసింది ఏమిటంటే ఇంజనీరింగ్ చదివాడు. ఇంజనీరింగ్ చదివి కిరాణా కొట్టుతో మొదలై మద్యం వ్యాపారంలోకి జనార్దన్ రావు గారు అడుగులు పెట్టారు. చూడు, ఇంజనీరింగ్ చదువుకున్నాడు, తర్వాత కిరాణా కొట్టు స్టార్ట్ చేసి తర్వాత దాంట్లో ఏమి రావట్లేదని చెప్పి మద్యం వ్యాపారంలోకి జనార్దన్ రావు గారు అడుగులేశారు. అడుగులేసి ఏమి అనేది ఒకసారి చూసుకుంటే జనార్దన్ రావు గారు బెంగళూరు, ముంబై, ఢిల్లీ నుంచి స్పిరిట్, హైదరాబాద్ నుంచి ఆర్టీసీ ద్వారా ఏపీకి సరఫరా, ఫినాయిల్ సరఫరా పేరిట ఇన్వాయిసులు. చూడండి, ఆయన 2023లోనే ఇచ్చలవిడిగా లిక్కర్ తయారీ స్టార్ట్ చేశాడు జనార్దన్ రావు గారు. ఆయన ఇప్పుడు ఏమి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమి కల్తీ లిక్కర్ తయారు చేయలే, 2023లోనే ఇచ్చలవిడిగా లిక్కర్ తయారు చేశారు వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ఈ జనార్దన్ రావు అని ఆయన. ఈ జనార్దన్ రావు గారు అని ఆయన ఎలా పరిచయము, జయచంద్రారెడ్డికి ఎలా పరిచయము, ఏమనేది కూడా ఒకసారి మనం చూసుకుంటే జనార్దన్ రావు ఆయన వైసీపీ జమాన్లోనే నకిలీ మద్యం తయారు చేయడం స్టార్ట్ చేసుకున్నాడు. 2023లో విచ్చలవిడిగా లిక్కర్ తయారు చేశాడు ఆయన. బెంగళూరు, ముంబై, ఢిల్లీ నుంచి స్పిరిట్, హైదరాబాద్ నుంచి ఆర్టీసీ ద్వారా ఏపీకి సరఫరా. ఆయన ఫినాయిల్ పేరుతో ఇన్వాయిస్లు తెప్పించుకునేవాడంట. ఆయన చూస్తే ఇది రాష్ట్రంలో సంచలనం సృష్టించిన నకిలీ మద్యం కేసులో సంచలన విషయాలు మనకు చాలా ఉన్నాయి. అది చూసుకుంటే ఈ కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు నకిలీ మద్యం తయారీ విక్రయాలకు సూత్రధారి అని మనకు ఈ రిపోర్ట్లో కూడా తెలిసింది. వైసీపీ హయాం నుంచి నకిలీ మద్యం తయారీకి శ్రీకారం చుట్టినట్టు పేర్కొన్నారు. హైదరాబాద్లోని నిజాంపేటలో ఒక గదిని అద్దెకు తీసుకొని అక్కడ నకిలీ మద్యం తయారు చేసి దానికి ఫినాయిల్ కలరింగ్ ఇచ్చి సరఫరా చేసినట్లు కూడా తెలిపారు. ఇన్వాయిస్లు సైతం ఫినాయిల్ సరఫరా కోసమేనని తీసుకొని ఆర్టీసీ కార్గోలో ఇబ్రహీంపట్నంలో ఉన్న బారుకు పంపేవారు. నిజాంపేటలో ఏర్పాటు చేసిన నకిలీ మద్యం డిస్టిలరీని తర్వాత అన్నమయ్య జిల్లాలోని ములకల చెరువు, ఎన్టీఆర్ జిల్లాలోని ఇబ్రహీంపట్నానికి విస్తరించాడు. చూడండి, ఈయన జనార్దన్ రావు గారు హైదరాబాదులో నిజాంపేటలో గదిని అద్దెకు తీసుకొని నకిలీ మద్యాన్ని ఎట్లా తయారు చేసి దాన్ని ఫినాయిల్ రూపంలో ఆంధ్రాకు పంపించేవాడంట. తర్వాత ఈ మద్యం డిస్టిలరీని ఫస్ట్ అన్నమయ్య జిల్లాలోని ములకల చెరువు, తంబలంపల్లి అక్కడికొకటి, ఇబ్రహీంపట్నానికి కూడా విస్తరించాడంట, అక్కడికి విస్తరించాడంట. తర్వాత ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు గన్నవరం విమానాశ్రయంలో అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. చూడండి, కూటమి ప్రభుత్వం, ఇది వైసీపీ ప్రభుత్వం హయాంలోనే ఇది ఈ నకిలీ మద్యం అనేది స్టార్ట్ చేశాడు జనార్దన్ రావు. దీన్ని ఎట్లా చదివాడంటే చూడండి, ఆ జనార్దన్ రావు ఆయనకు రిమాండ్ గన్నవరం విమానాశ్రయంలో పట్టుకున్నారు, రిమాండ్ ఇది ఇచ్చారు. ఆయన తర్వాత విజయవాడలోని కోర్టు చేశారు, అతన్ని రిమాండ్కు పంపించారు. చూసుకుంటే ఈ జనార్దన్ రావు గారి పరిస్థితి ఏమనేది ఒకసారి మనం చూసుకోగలిగితే, ఈ జనార్దన్ రావు గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ మద్య వ్యాపారం చేయలేదు. ఆయన వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2023లోనే అతను మద్యం స్టార్ట్ చేశాడు. ఎట్లా అంటే జయచంద్రారెడ్డికి ఆయన క్లాస్మేట్. జయచంద్రారెడ్డి కూడా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడేలోనే ఆఫ్రికాలోనే ఈ లిక్కరు తయారు చేసే దాంట్లో అక్కడ ఉండేవాళ్ళు. జనార్దన్ రావుకు జయచంద్రారెడ్డికి అక్కడే పరిచయం ఉండేది. ఇద్దరికి కూడా అవడంతో అప్పుడేం చేశారు, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలోనే బీజం పడింది ఇది తంబలంపల్లిలో ఈ ప్లాంటు. తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక దాన్ని కంటిన్యూ అయింది. జయచంద్రారెడ్డి, జనార్దన్ రావు, సురేంద్ర నాయుడు వీళ్ళందరూ కూడా ఒకరికొకరికి సంబంధాలు బాగుండాయి. ఈ సంబంధాలు ఉండడంతో జనార్దన్ రావుకు, జయచంద్రారెడ్డికి, సురేంద్ర నాయుడుకు ఈయనకు సంబంధాలు ఉండడం, వైసీపీలో దీనికి బీజం పడడం, తర్వాత 2023లో వైసీపీ గవర్నమెంట్లోనే ఈ నకిలీ మద్యం తయారీ స్టార్ట్ అయింది. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కంటిన్యూ చేశారు. ఏమిటంటే జయచంద్రారెడ్డి, సురేంద్ర నాయుడు, జనార్దన్ రావు వీళ్ళు మొత్తం రాష్ట్రంలో ఉండే నెట్వర్క్ చేసుకొని ఆంధ్ర రాష్ట్రమంతా నకిలీ మద్యం తయారు చేయడానికి కూడా బరి తెగించారు వీళ్ళు. ఏమంటే ఈ 5 ఏళ్లలో 45,000 కోట్లు దోపిడీ లక్ష్యంగా వీళ్ళు ప్లాన్ చేశారు. కానీ కూటమి ప్రభుత్వము ఎక్సైజ్ పోలీసులు దాడి చేసి దాన్ని పటాపంచలు చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వంలో ఏనాడు కూడా వాళ్ళ అధికారులు, వాళ్ళ నాయకులు తప్పులు చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పొద్దు కూడా వాళ్ళ మీద చేతి తీసుకోలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు తమ పార్టీ నాయకులైనా సరే పార్టీని సస్పెండ్ చేసి జయచంద్రారెడ్డికి కావచ్చు, సురేంద్ర నాయుడుగా సస్పెండ్ చేశారు, కేసులు బుక్ చేశారు. ఇతన్ని జనార్దన్ రావును అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఏమిటంటే ఇతను చాలా ఉన్నాయి. వీళ్ళిద్దరి మధ్య టీడీపీ నేత జయచంద్రారెడ్డితో లిక్కర్ సంబంధాలు ఉన్నట్లు కూడా జనార్దన్ రావు అంగీకరించాడు. ఏమిటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీళ్ళు ముగ్గురు ఒకటయ్యారు. ఈ జయచంద్రారెడ్డి టీడీపీ కావడం, సురేందర్ నాయుడు టీడీపీ కావడం, జనార్దన్ రావు కలిసి వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వైన్ షాపులు కూడా దక్కించుకున్నారు ఈ దాంట్లో. కానీ జనార్దన్ రావు పరిస్థితి చూస్తే ఏమి ఎక్కడ ఏమి అనుకుంటే ఇతను జనార్దన్ రావు నెల్లూరు జిల్లాలోని వాకాడు కాలేజీలో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. తర్వాత కిరాణా వ్యాపారం చేసి 2012లో మద్యం వ్యాపారంలో దిగాడు. ఇబ్రహీంపట్నంలో ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేసి భారీ లాభాలను చవిచూశారు. అయితే జాతీయ రహదారుల పక్కన మద్యం షాపులు ఉండకూడదని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో బారును మరోసాటికి మార్చుకోవాల్సి వచ్చింది. దీంతో వ్యాపారం దెబ్బతింది. ఈ నేపథ్యంలో నకిలీ మద్యాన్ని విక్రయించడం మొదలుపెట్టాడు. హైదరాబాదులో నిజాంపేటలో ఒక గదికి అద్దెకు తీసుకొని సమీపంలో ఉన్న మద్యం దుకాణాల నుంచి హెచ్డి ఇస్కీ కేసులను కొనుగోలు చేశారు. వాటి ద్వారా నకిలీ మద్యం తయారు చేసి వాటిని కేసులుగా పార్సల్ చేసి అందులో ఫినాయిల్ ఉన్నట్లుగా అట్టపెట్టెలపై లేబుల్ అతికించి వాటిని ఆర్టీసీ కొరియర్ ద్వారా ఇబ్రహీంపట్నం పంపారు. బారులో పనిచేసే ఉద్యోగి ఆ పార్సల్ను తీసుకొని వాటిని బారులో అమ్మేవారు. 2022లో తుంగల సుధాకర్, చింతమనేని కృష్ణమోహన్, మహంకాళి పూర్ణచంద్రరావు, బుర్రు కిరణ్తో పాటు జనార్దన్ రావు సోదరి సభాభారతి ఫరీఫ్ అనే వారిని వ్యాపార భాగస్వాములుగా చేసుకొని హైదరాబాద్లో ఈ7 పేరుతో బారును నిర్వహించారు. ఇక్కడ నుంచి 35 లీటర్ల క్యానల్లో చీప్ లిక్కర్ను సరఫరా చేసి విక్రయించేవారు. చూడండి, ఈయన ఇప్పుడే ఏం కాదు, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే 2022 నుంచే ఈయన నకిలీ మద్యము వ్యాపారాలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం కాదు. కాబట్టి దీని మీద ఈయనకు ఎలా చేసింది, ఏమి చేశారంటే, గత ఏడాది ఎన్నికల అనంతరం ఇంజనీరింగ్లో స్నేహితులైన టీడీపీ తంబలంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డితో పాటు మరికొంతమంది స్నేహితులను కలిశారు. ప్రభుత్వం ప్రకటించిన మద్యం విధానాలతో జయచంద్రారెడ్డి అనుచరుడు సురేంద్ర నాయుడు, అతని పిఏ రాజేష్ మద్యం షాపులను దక్కించుకున్నారు. వాటి ద్వారా నకిలీ మద్యం విక్రయించారు. ఇంతకు ముందు మాదిరిగానే బాలాజీ ముడి సరుకులను సరఫరా చేశారు. చూడండి, వీళ్ళంతా వైసీపీ ప్రభుత్వంలో ఉన్న కానించి ఈ జనార్దన్ రావు మద్యం వ్యాపారం స్టార్ట్ చేశాడు. తర్వాత జయచంద్రారెడ్డి ఇంజనీరింగ్లో క్లాస్మేట్ కావడంతో జనార్దన్ రావు, జయచంద్రారెడ్డి, సురేంద్ర నాయుడు వీళ్ళంతా కలిసి నకిలీ మద్యాన్ని మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా చేయాలని చూశారు. దీన్ని గమనించిన కూటమి ప్రభుత్వం ఎక్సైజ్ పోలీసులు దాడి చేసి దాన్ని విషయాలన్నీ బయట పెట్టారు. కానీ అదే వైసీపీ ప్రభుత్వం ఉండింటే ఈ లిక్కర్ది కల్తీది 5 ఏళ్ళు సంపాదించుకునేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు ఇప్పటికీ చెప్తున్నాడు ఏమనంటే, ఉపేక్షించేది లేదు, ఎవరినైనా వదలొద్దు, ఈ నకిలీ మీద ఎవరిని ఇసిపెట్టకు, ఎట్ల వాడిని అరెస్ట్ చేయండి అని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ చెప్తూ ఉన్నారు. Thank you very much అండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.